నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనం నక్షత్రాల సిరీస్లో ఉన్నాం కదా, ఇందులో భాగంగా మనము హస్త నక్షత్రం గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అయితే ఫస్ట్ రెండు పార్ట్స్ అయితే చూసేసాము, ఇప్పుడు పార్ట్ 3లో ఉన్నాం కదా. సో ఈ పార్ట్ 3లో మనము హస్త నక్షత్రం వాళ్ళు ఏ రంగంలో ఉంటే బాగుంటుంది, వాళ్ళు ఏ రంగంలో రాణిస్తారు, అదేవిధంగా వాళ్ళకి ఏమైనా గండాలు ఉంటాయా, ఉన్నట్లయితే కనుక వాటికి ఏమైనా పరిహారాలు చేసుకునే అవకాశం ఉంటుందా, ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తారు.
వసుంధర గారు, మనం ఎవరైతే పార్ట్ 1, 2 మిస్ అయ్యారో అది ఫస్ట్ వాళ్ళకి చూడాలని చెప్పేసి ఒక విన్నపం అని చెప్పుకోవాలి. ఎందుకంటే అవి చూస్తే బాగా క్లియర్గా ఉంటుంది, ఒక సిరీస్గా ఉంటుంది. ఈ ఎపిసోడ్లో మనం వచ్చేటప్పటికి వాళ్ళకి పాదం వైజ్ కలిసి వచ్చే ప్రొఫెషన్స్ ఏంటి, లేదంటే ఎలాంటి వాటిలో అంటే వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఒకటి. దానితో పాటు వాళ్ళకి టఫ్ అయిన పీరియడ్స్ కొన్ని ఉంటాయి, వాటిని గండాలు అనొచ్చు, లేదంటే మృత్యు అనొచ్చు, రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. బట్ ఆ సంవత్సరాలు వీళ్ళకి కొంచెం టఫ్నెస్ని ఫేస్ చేస్తూ ఉంటారు. తర్వాత ఓవరాల్గా కొన్ని రెమెడీస్ కూడా ఈ వీడియోలో చెప్పుకుందాం, మూడు పార్ట్లుగా చూద్దాం. ఫస్ట్ కనుక మొదటి పాదం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలాంటి ప్రొఫెషన్స్ బాగా కలిసి వస్తాయి అంటే, వీళ్ళకి ఫస్ట్ మెరైన్ సముద్రం రిలేటెడ్ ఫీల్డ్స్లో చాలా ఇంజనీరింగ్ రిలేటెడ్ టెక్నాలజీలో బాగా కలిసి వస్తుంది. తర్వాత బాయిలర్కి సంబంధించిన వాటిని అమ్మటం కొనటం విషయంలో బాగా కలిసి వస్తుంది. తర్వాత బిల్డర్స్, రియల్ ఎస్టేట్ కనుక ఎవరైనా కనుక బిల్డింగ్స్ కొని కట్టించే వాటికి సంబంధించిన విషయంలో వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. అలానే కాంట్రాక్ట్స్ సంబంధించి పైపులు తయారు చేసినట్టు వాటర్ ఫ్లో అవడానికి కావాల్సిన పైపులు కానివ్వండి, ఏదైనా ఒక లిక్విడ్ ఇటు నుంచి అటు మూవ్ అవడానికి కావాల్సిన ఐటమ్స్ అనేవి బాగా కలిపి వస్తాయని చెప్పుకోవాలి. అలానే చేతులతో చేసే ఏ పనైనా ఇలా బాగా కలుస్తుంది. అలాగే టైపింగ్ కానివ్వండి, ఇంకోటి అలాంటి విషయాలు చేసేవాళ్ళు, ప్రింటింగ్ మిషన్స్ ఇవన్నీ చేసే వాళ్ళకి వీళ్ళకి ఫస్ట్ పాదం వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలన్నమాట. అదే మనం సెకండ్ పాదం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళు ప్రింటింగ్ ప్రెస్లో చేయటం కానివ్వండి, లేదంటే పబ్లిషర్లుగా చేయటం కానివ్వండి, లేదంటే గార్మెంట్స్ రిలేటెడ్, తర్వాత బ్యూటీ పార్లర్స్ ఇలాంటి వాటిలో చాలా బాగుంటాయి. అలానే మనకి సొరంగాలు తవ్వటానికి రైల్వే శాఖకు సంబంధించిన ఇంజనీరింగు, తర్వాత అడ్వర్టైజింగ్ కంపెనీ ఏజెన్సీలు, ఏజెంట్లు గాను, అకౌంటెంట్లు గాను, లైక్ పబ్లిషింగ్ రంగంలో కూడా వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. క్యాలిక్యులేటర్లు తయారు చేయటము, తర్వాత పెన్సిల్ తయారు చేయటం, సేల్స్, స్టేషనరీ, బట్టలు, తర్వాత భూగర్భ జియోగ్రాఫిక్ రిలేటెడ్ వీటికి సంబంధించిన విషయాల్లో చాలా చక్కగా అమ్మే వాటిల్లో రెండో పాదం వాళ్ళకి బాగా కలిసి వస్తుంది మనం చెప్పుకోవాలన్నమాట. మూడో పాదం వాళ్ళకి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మూడో పాదం వాళ్ళు వీళ్ళకి పర్సనల్ అసిస్టెంట్గా చేయటం, లేదంటే క్లర్క్గా చేయటము, క్యాంపులు చేయటం, రిజిస్ట్రేషన్ చేయటం, తర్వాత ఉపన్యాసం ఇచ్చేది, ఇంజనీరింగ్ ప్రొఫెసర్లుగా, తర్వాత కొరియర్ ఆఫీసులో ఎక్కువగా చేయటం, కొరియర్ సర్వీస్ రిలేటెడ్, తర్వాత వీళ్ళకి వచ్చేటప్పటికి మనం సిల్క్ రిలేటెడ్ క్లాత్స్ ఇవన్నీ కూడా వీళ్ళకి థర్డ్ పాదం వాళ్ళకి కలిసి వస్తాయని చెప్పుకోవాలన్నమాట. మనం నాలుగో పాదం కనుక చూసుకుంటే వీళ్ళు జనరల్గా మనం ఏం చెప్తామంటే ఐస్ క్రీమ్ పార్లర్స్ లేదంటే ఫ్రూట్ జ్యూసెస్ వీటికి సంబంధించిన విషయాలు చాలా బాగా కలిసి వస్తుంది. అలానే వీళ్ళకి గ్లాస్ రిలేటెడ్ తయారు చేయటము, తర్వాత సిల్క్ లైక్ పట్టు బట్టలు వీటికి సంబంధించిన షాపులు మెయింటైన్ చేయటం, ఆ బట్టలకు సంబంధించి బాగా కలిసి వస్తుంది. అలానే మెడికల్ ప్రొఫెషన్స్ ఉన్న వాళ్ళకి నర్సుకు సంబంధించిన ఉద్యోగాలు, తర్వాత పెర్ఫ్యూమ్కి సంబంధించినవి బాగా కలిసి వస్తుంది. ఎండి వస్తువులు తయారు చేయటం, ఎగుమతి చేయటం, jewellery shops, imports and exports బాగా కలిసి వస్తుంది. వీళ్ళు రాయబారులుగా ఉన్నా కానీ లేదంటే మిడ్ లెవెల్ మేనేజర్లుగా ఉన్నా కానీ బాగా కలిసి వస్తుంది. అలానే తహసీల్దార్ రిలేటెడ్ గవర్నమెంట్ జాబులు, తర్వాత ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీ సేల్ చేసే ఐటమ్స్లో వీళ్ళకి ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుందని చెప్పేసి మనకి శాస్త్రాలు వివరించారు. బట్ బేసికల్గా స్కిల్ రిలేటెడ్ అనమాట, హ్యాండ్స్ను బాగా వాడి కళాత్మకంగా లేకుంటే ఒక నైపుణ్యత కలిగిన రంగాల్లో వీళ్ళు చాలా బాగా కలిసి వస్తుంది. అంటే ఇవన్నీ హ్యాండీగా ఉండే ప్రొఫెషన్స్ అని చెప్పుకోవాలన్నమాట. హస్త నక్షత్రం వాళ్ళకి మనకి టఫ్గా ఉండే సంవత్సరాలు లేదంటే గండాలు అంటే ఎక్కువగా డిఫికల్టీని ఫేస్ చేసే సంవత్సరాలు కొన్ని ఉంటాయి. అవి కనుక మనం చూసుకుంటే ఫస్ట్ వీళ్ళకి ఆయుష్ కనుక చూసుకుంటే ఫస్ట్ పాదం వాళ్ళకి పూర్ణ ఆయుష్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది, 100 సంవత్సరాలు బతుకుతారు. రెండో పాదం వాళ్ళు 85 సంవత్సరాలు బతికే అవకాశం ఎక్కువగా ఉంది. మూడో పాదం వాళ్ళు 83 ఇయర్స్ ప్లస్ ఆయుష్ చాలా చక్కగా ఉంటుంది. అలానే 86 ఇయర్స్ వచ్చేటప్పటికి ఫోర్త్ పాదం వాళ్ళకి ఉంటుందని మనకి శాస్త్రాలు చెప్పుకున్నాయి. అదేవిధంగా కాకుండా ఫస్ట్ పాదం వాళ్ళకి 10th ఇయర్లోను, 16th ఇయర్లో, 20th ఇయర్లో, 21st, 28, 55, 59, 75, 85 ఇయర్స్లో బాగా ఛాలెంజింగ్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ టైంలో వీళ్ళు పరిహారాలు పాటిస్తూ కొంచెం శాంతంగా ఉండాలి అనేది ఒక సూచన. రెండోది హస్త నక్షత్రం సెకండ్ పాదం వాళ్ళకి మనం చూసుకుంటే వీళ్ళకి థర్డ్ ఇయర్స్కి, 9th ఇయర్కి, 13th ఇయర్కి, 14th ఇయర్కి, 21st ఇయర్స్కి, 48, 52, 68, 80 ఇయర్స్ ఈ సంవత్సరాల్లో వీళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. థర్డ్ పాదం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి 5 ఇయర్స్కి, 31st ఇయర్స్కి, 32 ఇయర్స్కి, 36 ఇయర్స్, 62, 79, 80 ఇయర్స్లో ఛాలెంజింగ్గా ఉంటుంది లైఫ్ వాళ్ళకి. అదేవిధంగా ఫోర్త్ పాదం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి 22 ఇయర్స్కి, 23 ఇయర్స్, 27, 43, 68, 71, 74 ఈ సంవత్సరాల్లో వీళ్ళకి చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఈ ఛాలెంజింగ్ విషయాల్లో నుంచి మనం బయటపడటానికి వీళ్ళు కొంచెం పరిహారాలు అవన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు పరిహారాల విషయంలో ఎలాంటి తీసుకోవాలంటే వీళ్ళకి ఫస్ట్ కుజ దశ నడుస్తున్నప్పుడు కొంచెం అనుకోని విధంగా టఫ్నెస్ని ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కుజుడికి సంబంధించిన విషయాల్లో అప్పుల్లో కూరుకొని పోవటం అలాంటి విషయాలు ఎక్కువ జరుగుతూ ఉంటుంది కాబట్టి ధనానికి సంబంధించిన విషయాలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. పర్టికులర్గా ఆ కుజుని యొక్క దశ అంతర్దశలు నడుస్తున్నప్పుడు వీళ్ళు పరిహారంగా గాయత్రి మంత్రం వీళ్ళకి సంధ్యావందనం కనుక చేసుకోగలిగితే తర్వాత అగ్ని కార్యం చేసుకోగలిగిన, లేదంటే అగ్నిహోత్రం చేసుకున్నా కానీ ఈ నక్షత్రం వాళ్ళకి చాలా చాలా కలిసి వస్తుంది అనమాట. ఎందుకంటే సూర్యుడు ఈ నక్షత్రానికి అధిష్టాన దేవత, ఆ తర్వాత చంద్రుడు వచ్చేటప్పుడు గ్రహదేవత కాబట్టి వెలుగుకు సంబంధించిన ఏది చేసినా బాగా కలిసి వస్తుంది. గాయత్రి దేవి అష్టోత్తర శతనామాలు చదువుకున్నా కానీ చాలా చాలా బాగా మెలుగుతుంది. అంతేకాకుండా షష్టమంలో కొన్నిసార్లు కుజుడు ఉండటంలో తెలియకుండా చాలా ఇబ్బందులు పడితే అవకాశం ఎక్కువగా ఉంది. అలాంటప్పుడు వీళ్ళు పెద్దవాళ్ళని దూషించకుండా ఇంట్లో పెద్దవాళ్ళని సేవ చేయటం గౌరవం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నాకు చాలా మంది నాకు హస్త నక్షత్రం వాళ్ళు పర్సనల్ కనెక్ట్ అవుతుంది, నేను ఇదే చెప్తుంటానండి వాళ్ళకి, పెద్దవాళ్ళతో మనం ఎదిరించి మాట్లాడకూడదు, పర్టికులర్ హస్త నక్షత్రం వాళ్ళు. అందుకని ఇది ఈ రెండు పరిహారాలు చాలా ఎక్కువ ఉంటుంది. ఒకటి గాయత్రి మాత్రం ప్రార్థించుకోవటం, రెండు పెద్దవాళ్ళతో ఎదిరించి మాట్లాడకుండా వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడు తీసుకుంటూ ఉండాలండి. వాళ్ళకి చిన్న చిన్న పనులు చేయటం, కాఫీ ఇవ్వటం, టీ ఇవ్వటం, వాళ్ళకి బయటకు వెళ్ళేటప్పుడు వాళ్ళకి పాదాలకు నమస్కారం చేసుకోవటం, ఏదైనా మంచి జరిగినప్పుడు వాళ్ళకు ఒక చిన్న స్వీట్ కానీ ఏదైనా ఇచ్చి అలా అంటే వాళ్ళు పెద్దవాళ్ళు పర్సనల్ అటెన్షన్ కేర్ చేస్తూ ఉంటే ఉంటే వీళ్ళకి బాగా కలిసి వస్తుందని చెప్పేసి ఉన్నాయండి. తర్వాత వీళ్ళకి శని దశలో కొంతమందికి నిరంతరం మానసికంగా అశాంతికి గురే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళకి ఒక రెమెడీ ఏమంటే అండి, ఇంట్లో ఒక ఖాళీ గదిని పెట్టుకొని ఆ గదిని ఎక్కువగా వాడకుండా ఉంటే చాలా బాగా కలిసి వస్తుంది. అంటే క్లీన్ గా పెట్టుకుంటూ ఒక ఎంటీ రూమ్ని పెట్టుకుంటే బాగా కలిసి వస్తుంది. పర్టికులర్గా ఈశాన్యం డైరెక్షన్ లో కనుక పెట్టుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. అలా కాకుండా వీళ్ళు నలుపు రంగు కలిగిన ఆవుని కనుక పూజించగలిగితే చక్కగా ధన ప్రవాహం వచ్చేస్తుంది. తర్వాత వీళ్ళకి ఇంకొక పరిహారం ఏమంటే the best ఆ పరిహారం నేను చాలా మందికి చెప్తూ ఉంటాను నా దగ్గరికి వచ్చే వాళ్ళకి. వీళ్ళకి ఏనుగులు తొండంతో పైకెత్తిన ఏనుగులు మనకి ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ షాప్లో అమ్ముతూ ఉంటారండి. ఇవి కనుక వీళ్ళు పెట్టుకోగలిగితే అవి ఎండివి కానివ్వండి, లేదంటే మనకి టేక్ వుడ్, రబ్బర్ వుడ్, లేదంటే వీటికి సంబంధించిన మనకి షాపుల్లో అమ్ముతూ ఉంటారు క్రియేటివ్గా. అలాంటి చోట్ల తీసుకొచ్చేసి అవి 2 కానీ 3 కానీ వీళ్ళు ఆఫీసులో కానీ ఇంట్లో కానీ పెట్టుకోగలిగితే వాటి ద్వారా కూడా వీళ్ళకి రాయాలిటీ, అథారిటీ, ఒక గంభీరత వాళ్ళకి ఉంటుందన్నమాట. అలా విధంగా వీళ్ళకి కొన్నిసార్లు వీళ్ళు పర్టికులర్గా వచ్చేటప్పటికి ఆదివారము, గురువారము కొంచెం తిండి విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. ఆ రోజు వీళ్ళైతే వీళ్ళు కనుక ఏం చెప్తామంటే నాన్ వెజ్ టీ అలాంటివి తినకుండా మాంసాహారం లాంటివి అవాయిడ్ చేసి ఆ 2 రోజులు కేర్ఫుల్గా, పర్టికులర్గా వీళ్ళకి సండే, ఎందుకంటే సూర్యుడికి వీళ్ళకి అధిష్టానం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. తర్వాత ఇవి కాకుండా కొంతమంది మనం ఇందాక చెప్పుకున్న వయసును బట్టి వాళ్ళు చేస్తున్న ఛాలెంజ్ని బట్టి కనుక మనకి పాశుపత హోమాలు శివునికి సంబంధించి చాలా ఉన్నాయండి. వీటిని ఇన్ని కొన్ని చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. పర్టికులర్గా హెల్త్ కాంప్లికేషన్స్ బాగా సీవియర్గా ఉన్నప్పుడు అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం కానీ హోమం కానీ చేయించుకుంటే చాలా బాగుంటుంది. దాంపత్యం మధ్య అన్యోన్యత లేకుండా ఇబ్బంది పడిపోతున్నటువంటి అన్యోన్య దాంపత్య పాశుపత హోమం కానీ, కొంతమంది పిల్లలు పుట్టకుండా ఇబ్బంది పడుతున్నప్పుడు సంతాన పాశుపత హోమం, అలానే కొంతమందికి ధనం విషయంలో చాలా ఇబ్బంది పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది, వాళ్ళు కుబేర పాశుపత అభిషేకము, లేదంటే శత్రువుల బాధ విపరీతంగా ఉన్నప్పుడు మన్యు పాశుపత అభిషేకము హోమం కానీ చేయించుకోగలిగితే చాలా బాగుంటుంది. అలానే ఈ రాజకీయ నాయకులుగా రాణించాలనుకున్న వాళ్ళు, లేదంటే విపరీతంగా జనాకర్షణ కలిగిన వాళ్ళు రాజశ్యామల సంబంధించిన ఒక నక్షత్రాలకు సంబంధించిన హోమం కానీ ఏదైనా కనుక చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. చండీ, రాజశ్యామల, వారాహి, ప్రత్యంగిర పర్టికులర్గా ప్రత్యర్థుల నుంచి అపోజిషన్ వచ్చినప్పుడు ఇవి ఖచ్చితంగా చేసుకుంటే వాళ్ళకి చాలా అమ్మవారి వల్ల రక్షణ కలుగుతుంది. ఇంతే కాకుండా ఈ నక్షత్రం వాళ్ళకి మూడో పాదం జన్మించిన వాళ్ళకి తల్లికి తండ్రికి గండాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళకి నవవిధ శాంతులు అని ఉంటాయి. ఈ నవవిధ శాంతుల ద్వారా చేపించుకోగలిగితే ఎలాంటి గండాలు లేకుండా చక్కగా ఉంటారని చెప్పేసి శాస్త్రం వివరించబడింది. ఇవి వచ్చేటప్పటికి మనకి హస్త నక్షత్రం వాళ్ళకి పాదం వైజ్ ప్రొఫెషన్, అలానే ఏ సంవత్సరాల్లో వాళ్ళకి ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి, టఫ్నెస్ పేరు, అలాగా జనరల్గా చేసే కొన్ని రెమెడీస్ కూడా మనం ఇందులో చర్చించుకున్నామండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేటప్పుడు ఇంకొన్ని విషయాలు తెలుసుకుందామండి.
అలాగే అండి, తప్పకుండా. మరి ఈ పార్ట్ 3లో అయితే చక్కగా వాళ్ళకి కలిసి వచ్చే ప్రొఫెషన్స్ కావచ్చు, వాళ్ళు ఏ సమయంలో జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఇవన్నీ తెలియజేశారు కదండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి ఈ వీడియోని. మరి ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పార్ట్ 4లో మరిన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే మనం తెలుసుకుందాము హస్త నక్షత్రం వాళ్ళ గురించి. సో మీరు కనుక ఎవరైనా ఈ వీడియో చూసిన తర్వాత మీకు కనుక ఏమైనా వివరాలు కావాలి అనుకున్నా, లేదా మీ జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకున్నా కూడా స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి అయితే మీరు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు.